అందరికి నమస్కారం అండి. ఇవాళ మరొక మంచి గీతంతో మీ ముందుకు వచ్చేసాను. ఇది ఎంత బాగుంటుందంటే నిజంగా మనం వింటూ ఉంటే అలా అలా తేలిపోతాం అనమాట మనస్సులు, అంత బాగుంటుంది. మరి అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అదేంటంటే, <laughs> పరువం...వానగా నేడు కురిసేనులే, ముద్దు మురిపాలలో ఈడు తడిసేనులే, నా నానే నానే తానానే నా, తన నానానే నానే నానా నా, నననా నానా నననా తన నా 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 నా. పరువం వానగా నేడు కురిసేనులే, ముద్దు మురిపాలలో ఈడు తడిసేనులే, నా నా నాన నానే తానానే నా, తన నానానే నానే తానానే నా, నననా నానా తన నా. అబ్బా, ఎంత మంచి స్వరం కదండి ఇది. నిజంగా పాట సాహిత్యం కన్నా నాకు అందులో ఉన్న సంగీతం అంటే ట్యూనింగ్ అంటారు కదండి, అది చాలా ఇష్టమవుతుంది నాకు. అందుకే మాదైన గాయకులకు భాషకు సొంతమైన తనన ననన లలల ఇలాంటి భాషలో పాడేస్తూ ఉంటాను. మీ అందరికి కూడా నచ్చి ఉంటుందని ఆశిస్తూ నమస్తే.